బంగారం మీద పెట్టుబడి పెట్టాలా లేదంటే realestate రంగంలో పెట్టుబడి పెట్టాలా, దేంట్లో పెట్టుబడి పెడితే అధిక లాభాలు ఉంటాయి అనేది పెట్టుబడిదారులు ఇప్పుడు ఆలోచించాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. మీ విశ్లేషణ ఏంటి మేడం దీని మీద?
అసలు నా దృష్టిలో అయితే బంగారం మీద పెట్టుబడి పెట్టడం వేరు, భూమి మీద పెట్టుబడి పెట్టడం వేరు. అందరూ భూమి మీద పెట్టుబడి పెట్టలేరు, కానీ అందరూ బంగారం అయితే కొనగలరు.
ఓకే.
బంగారానికి భూమికి అలాంటి తేడా ఉంది. ఒక భూమి కొనాలి అంటే ఇన్స్టాల్మెంట్ బేసిస్లో కొనుక్కోగలిగితే కనుక భూమి కొనుక్కోవచ్చు. ఇప్పుడు ఇన్స్టాల్మెంట్ బేసిస్లో మోసాలు ఎక్కువ జరుగుతున్నాయి అని చెప్పి ఇన్స్టాల్మెంట్ బేసిస్ తీసేశారు. ఈ పరిస్థితుల్లో మినిమం ఎక్కడ కొనుక్కోవాలి అన్నా కానీ కనీసం పది లక్షలు లేనిదే ఎంత దూరం వెళ్ళినా, తొండలు గుడ్లు పెట్టే చోట అయినా సరే కొనుక్కోవాలి అంటే మినిమం పది లక్షలు కావాలి ఎవరికైనా ల్యాండు.
అవును.
అంత దూరంలో అంటే ఇప్పుడు hyderabad లో వాళ్ళు అనుకుందాం, ఒక వంద నూట ఇరవై కిలోమీటర్ల దూరం వెళ్తే కానీ పది లక్షలకి ఏదైనా ఒక భూమి వచ్చే అవకాశం లేదు. మరి అంత దూరం వెళ్ళి వంద కిలోమీటర్ల దూరం వెళ్ళి మన భూమి ఎట్లా ఉందో, మంచి ఏంటో చెడు ఏంటో చూసుకోవాలంటే భయం వేస్తుంది ఎవరికైనా. అందుకని ఇంత తక్కువ ఇన్వెస్ట్మెంట్ ఉన్నప్పుడు డబ్బులు ఇవాళ ఉన్న పరిస్థితుల్లో బంగారానికి షిఫ్ట్ అవ్వటం మంచిది. అలాగే.